జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. లైఫ్ ఆఫ్టర్ డెత్, అసలు ఒక మనిషి చనిపోయిన తర్వాత లైఫ్ ఎందుకు ఉంటుంది అనే ఒక టాపిక్ ఖచ్చితంగా అందరికీ వస్తుంది. చనిపోయిన తర్వాత కొంచెం సేపు ఆ ఆత్మ, ఆ బాడీలో ఆ జీవం ఉంటుంది అంటారు. అసలు తర్వాత ఎలా ఉంటుంది? నిజంగానే మనం ఊహించుకున్నట్టు ఈ నరకం, స్వర్గం ఇలా ఉండి అదొక బ్యూటిఫుల్ నెవర్ ఎండింగ్ స్టోరీలా ఉంటుందా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Dr. Harish Theneti గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సో లైఫ్ ఆఫ్టర్ డెత్, అసలు చనిపోయిన తర్వాత మళ్ళీ లైఫ్ ఏంటి అనేదే ఫస్ట్ క్వశ్చన్. చనిపోయిన తర్వాత జీవం బ్రతుకుంటే అది ఎక్కడికి వెళ్తుంది? అది నిజంగానే మనకి సినిమాల్లో చూపించినట్టు ఇట్లా ఒక ఆత్మలాగా ఇలా పైకి వెళ్ళడం అలా జరుగుతుందా?
హ్మ్.
అసలు ఏంటి?
కదా, బ్యూటిఫుల్ థింగ్ ఇది. అందరూ కూడా చాలామంది ఇది మూర్ఖంగా ఆలోచించి పాడు చేసుకుంటారు.
హ్మ్. Yeah!
It should be a beautiful exploration.
Okay.
అందరూ కూడా దీన్ని ప్రయత్నపూర్వకంగా తెలుసుకోవాలి.
ప్రయత్నపూర్వకంగా.
యా, లైఫ్ ఆఫ్టర్ డెత్ ఎలా ఉండబోతుంది అన్నది ఒక తాత్వికంగాను ఒక తర్క విధానంలో should keep assessing it. ఎంత బ్యూటిఫుల్ స్టడీ ఉంటుంది తెలుసా అది. We should all try.
okay.
అందరూ కూడా ఇదేదో అక్కడ దయ్యాలుంటాయా భూతాలుంటాయా ఇవి కాదు, నిజంగా ఎక్స్పీరియన్స్తో అవును ఎ- ఎలా ఉండుండొచ్చు, ఎలా అయ్యి ఉండొచ్చు అనేది బ్యూటిఫుల్ రీడ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
యాజ్ ఎ సైంటిఫిక్ మెథడ్గా మనము క్వాంటిఫై చేసి ప్రూవ్ చేయలేము.
హ్మ్.
But at at our age నేను నేను ఇంకొక ఎయిట్ ఇయర్స్ అయినా మినిమం బతుకుతాను, నువ్వు ఒక ఎయిట్ ఇయర్స్ బతుకుతావు.
ఓకే.
సో మన లైఫ్ ఆఫ్టర్ డెత్ ఇప్పుడే ఎందుకు ఆలోచించాలి అని ఉంటుంది.
హ్మ్.
సో అసలు ఈ మొత్తం కాన్సెప్ట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ లైఫ్ అంటే ఏంటి అనేది మనకు తెలియాలి.
హ్మ్.
అందులోనూ ఇనీషియల్ ఆస్పెక్ట్లో లైఫ్ అనేది ఒక consciousness, Entire thing.
okay.
Suppose ఈరోజు మన బాడీలోంచి ఒకటేదో వెళ్ళిపోయి అలా పడిపోతే, హార్ట్ ఆగిపోయింది ఆర్ ఏదైనా అయ్యి వాళ్ళు పడిపోతే ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఉన్న కిడ్నీలు అలాగే ఉన్నాయి, హార్ట్ అలాగే ఉంది, బ్లడ్ అలా అన్నీ అక్కడే ఉన్నాయి.
యాహ్!
కానీ ఏంటి వెళ్ళిపోయిందని అలా పడిపోయింది అనేది ఫస్ట్ థింగ్ ఆలోచించాలి.
హ్మ్.
ఏంటి ఉంటే నాకు ఈ స్పృహ ఇదంతా తెలుస్తోంది అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించాలి.
హ్మ్.
ఒక్కసారైనా లైఫ్లో ఏదైనా full busy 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 day అయిపోయాక కూర్చొని ఏంటి పరుగులు తీస్తున్నాను, దేనికోసం, ఈరోజు నన్ను టక్ మన నైట్ వెళ్ళిపోయింది అనుకో బాడీలోంచి, అలా దిబ్బలాగా పడుంటాం మనం.
హ్మ్. హ్మ్.
What is that thing which is going out
yeah! ఏంటి ఆ వెళ్ళిపోయేది ఏంటసలు?
అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఆలోచించుకోవాలి.
యాహ్!
అది ఉంటే ఈ లైఫ్ని మనం చూస్తున్నాం, ఈ ప్రకృతిని మనం చూస్తున్నాం.
హ్మ్.
అది లేకపోతే ఈ చూసిన దాన్ని ఏదైనా సరే మనకున్న సెన్సెస్ని వాటిని ఇమేజ్ పడుతోందేమో కానీ ఏదో అది గ్రహించడం లేదు.
ఆ! యాహ్!
ఆ that consciousness which lives అరౌండ్ని దాన్ని మన వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కడికి పోదు, అక్కడే ఉంది.
ఓకే.
ఓకే, పోయేదల్లా నీ మెమరీకి సంబంధించిన బ్యాగేజ్, ఒక కారణ శరీరం. పేర్లు ఒక్కొక్క ఒక్కొక్క బుక్లో ఒక్కొక్కలాగా చెప్తారు, కానీ కారణ శరీరం ఒక ఒక కాజల్ బాడీ which contains ఆత్మ అండ్ కర్మబంధం అంటారు.
హ్మ్. ఓకే.
నీ కర్మబంధము ఆత్మ కలిసి ఒక చిత్తముగా తయారై అది ఫిజికల్ బాడీలోకి తల్లి గర్భంలో ఉన్నప్పుడు వచ్చి ఫోర్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో వచ్చి సెటిల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సెటిల్ అయ్యాకే you will become a human.
హ్మ్.
Okay, human or any life form. Okay, జీవము జీవం వస్తుంది.
yes. అంతే.
సో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకి ఈ సృష్టిలో కాన్షియస్నెస్ అనే గాలి అన్ని చోట్ల ఉంది.
హ్మ్.
నేను ఆ గాలిని ఒక బెలూన్లో ఊదాను.
Okay.
Now this balloon has become one life. మళ్ళీ బెలూన్లోంచి గాలి తీసేస్తే గాలి వెళ్ళిపోయింది, ఇక్కడే ఉంది.
కనిపించదు.
ఆ బెలూన్ అనేది పోయింది, అది మనం బరీ చేసేస్తాం, వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మనం ఈ ప్రపంచంలోంచి కొంత ప్రాణము తీసుకుని, కొంత లైఫ్ని తీసుకుని, ఆ లైఫ్ ద్వారా నడిచి కలెక్ట్ చేసుకున్న earth, water, fire, space and ether, వీటి నుంచి మనం వాటిని తీసుకుని ఆ కొన్ని రోజులు మనం ఎంజాయ్ చేసి దాని తర్వాత అది అలా బయటకు వెళ్ళిపోగానే అది మళ్ళీ ఇందులో కలిసిపోతుంది. సో నేను నా బుక్లో the celebrated monk అనే బుక్లో నేను రాసుకున్న మాట ఇది, there is no end.
హ్మ్.
అసలు డెత్ లేదు. అన్నీ అలాగే తిరిగి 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 అందులోంచే వెళుతున్నాం వస్తున్నాం వెళుతున్నాం వస్తున్నాం, ఇలాగే జరుగుతుంది. టు అండర్స్టాండ్ బ్రాడ్లీ, శరీరము మట్టిలో కలిసిపోయింది, ఫిజికల్ అంతా హార్డ్ అంతా మట్టిలో కలిసిపోయింది, ఊపిరి గాలిలో కలిసిపోయింది, ఎయిర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మన లోపల ఉండే వాటర్ మళ్ళీ ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది, మన లోపల ఉండే ఫైర్ ఫైర్లో కలిసిపోతుంది. ఇలాగ మన లోపల ఉండే ఈథర్, the space ఏదైతే ఉందో ఆ స్పేస్ అంతా ఎగ్జిస్టెన్స్లో కలిసిపోతుంది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకొక లైఫ్ ఫామ్లో మళ్ళీ కలిసిపోతుంది. So we are all universally connected.
హ్మ్.
మొన్న ఈ మధ్య ఒక బ్యూటిఫుల్ స్టడీ జరిగి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో, సముద్రం నుంచి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే అందులో ఉండే మాలిక్యూల్స్ అండ్ యాటమ్స్ ఎన్ని ఉంటాయంటే, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని సముద్రాలలో ఎన్నైతే గ్లాస్ ఆఫ్ వాటర్స్ ఉంటాయో అన్ని గ్లాస్ ఆఫ్ వాటర్స్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఉండే మాలిక్యూల్స్లో ఉంటాయి.
హ్మ్. ఓహ్!
అండ్ ఈ మాలిక్యూల్స్ అన్నీ ఎప్పుడెప్పటి నుంచో ఎప్పుడెప్పటి నుంచో అందరికీ కనెక్ట్ అయ్యే వస్తాయి.
హుహు.
అరిస్టాటిల్ ఎప్పుడైతే నీళ్లు తాగుంటాడో అలాంటి వాటర్ మాలిక్యూల్ మన శరీరంలో అలాంటి కాంపోనెంట్స్తో ఉంటాయి. ఎగ్జాక్ట్లీ అదే ఫామ్లో ఉండకపోవచ్చు, బట్ మారుతాయి. సో అలాగా ఎప్పుడెప్పటివో అన్నీ కలిసి ఇప్పటికీ అలా అందరిలోనూ ఉంటాయి.
ఓకే.
సో మనం అర్థం చేసుకోవాల్సింది, శరీరము ఫిజికల్ నుంచి, మ్యాటర్ నుంచి, ఎలిమెంట్స్ నుంచి వచ్చాయి. మన మైండ్ మనకు ఎక్స్పీరియన్స్ని బట్టి స్టోర్ చేసుకుంటుంది. ఎక్కడ స్టోర్ చేస్తుంది? ఈ ఆత్మ అండ్ కర్మబంధం ప్రకారం మనం చేసుకున్న పాపములు పుణ్యములు అన్నిట్ల బంధం రూపంలో ఆత్మకు అంటుకున్న, ఆత్మకేం అంటుకోవు, just they are associated with it. ఈ అసోసియేట్ అయ్యి ఉన్న ఇది మూవ్ అవుతూ శరీరం వెతుకుతూ ఉంటుంది.
మళ్ళీ.
నెక్స్ట్కి నీకు ఆ కర్మబంధం అరిగేదాకా నీకు అర్థం కాదు, అది సెపరేట్ అవ్వదు.
Okay.
ఇది జరగాలి అంటే నువ్వు వన్స్ you die here, ఫిజికల్గా బాడీ వెళ్ళిపోతే మళ్ళీ అది it came out and now it is again లైన్లో నించునుంది. నువ్వు మళ్ళీ balancing balance ఈక్వెంట్లో మళ్ళీ ఏ తల్లికి ఏ నక్షత్రాల ప్రకారం ఏ గ్రహాల ప్రకారం ఎక్కడ ఏది సెట్ అవుతుందో ఒక కాస్మిక్ లా ఉంటుంది.
To find out another body.
ఆ లా ప్రకారం మళ్ళీ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి టక్.
ఓకే. అంటే కర్మ ప్రకారం మనం పైకెళ్ళి నరకంలో అవి ఇవి చిత్రవదలు పడి.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ అది కూడా నీకు సి ఇప్పుడు ఈ శరీరం మనం రియల్ అనుకున్నట్టు అక్కడికి వెళ్ళాక ఆ శరీరం రియల్ అనుకుంటాం.
ఓకే.
ఓకే, యాతనా శరీరం అంటారు. అక్కడ ఇది పాపం వల్ల అనుభవిస్తున్నాను, ఇది నా శరీరం కాదు, అక్కడ కింద కాల్చేశారని గుర్తుకురాదు. అందుకని అక్కడ వాళ్ళు చేయి నరుకుతున్నట్టుగా ఉంటే అమ్మా నా నొప్పి నా నొప్పి, అది పోయి మళ్ళీ అంటుకుపోతుంది, మళ్ళీ నరుకుతారు. సో నీ పాపం అంతా నీకు గుర్తు చేసి గుర్తు చేసి గుర్తు చేసి ఎప్పటిదాకా ఇదంతా, when you realize that you are consciousness, అది తెలియగానే ఇదంతా కళ అని తెలిసిపోతుంది.
ఓకే.
అంతవరకు ఈ సైకిల్ అంతా రియల్గా మనకు అనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇదంతా కళ అంటే ఎలా అయితే నమ్మలేమో, ఇప్పుడు నేను మాట్లాడేదంతా కళ, ఇదంతా భ్రాంతి అంటే ఎలా అయితే టూ మచ్ బాస్ ఎట్లా నమ్ముతాం అని అనిపిస్తుందో, అప్పుడు ఆ నరకంలో ఉన్నప్పుడు లేకపోతే నువ్వు ఏదైతే కాంతి శరీరంలో ఉంటావో అప్పుడు కూడా టూ మచ్ బాస్ అనిపిస్తుంది.
Yeah!
ఇలా అంటే మనుషుల్లాగంట, మనుషులు ఉంటారంట, అక్కడ మనం కిందకి వెళ్తామంట, తపస్సు చేసుకోవచ్చు అంటే రాంగ్ అని అనిపిస్తుంది. That is how you comprehend. So అలాగా మళ్ళీ అక్కడ అనుభవించి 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 మళ్ళీ నీకు కొంత పుణ్యం వచ్చాక మళ్ళీ శరీరంలోకి వస్తావు.
ఓకే.
ఆ జంతు జీవ అన్ని రకాలుగా తిరిగి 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 నీ పుణ్యం కరెక్ట్గా బ్యాలెన్స్ అయిన రోజున చేసుకోపో సాధన, నీకు టైం దొరికింది అని వస్తావు హ్యూమన్ ఫామ్లో.
హ్యూమన్ బాడీ.
ఈ టైంలో మళ్ళీ మన మైండ్, మళ్ళీ మన ఆలోచన విధానం వల్ల మళ్ళీ తప్పులు చేస్తాం. మళ్ళీ ఇది ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది ఎప్పటిదాకా, టిల్ you realise that ఇదంతా మధ్యలో వచ్చి మధ్యలో పోతుంది, మనం అదంతా కాదు కదా కాన్షియస్.
It's a cycle.
ఆ కాన్షియస్నెస్ వచ్చిందా ఈ శరీరం ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం, అది పోయిందా ఇదంతా లేదు.
ఓకే.
సో దీంతో నేనేదో తాపత్రయపడిపోయి ఇదేదో చేసేయాలని లేదు అని తెలిసిన రోజున వీటన్నిటి నుంచి ముక్తి దొరుకుతుంది.
Okay. But it's not that easy.
అది చాలా ఈజీ కనిపించ చూడం మనం.
నేను ఎలా అయితే చెప్పానో that it is easy, simple, but అది చూడనివ్వదు. ఇదంతా కలరా, నువ్వు ఇందులో ఎంత చేసినా రేపు పొద్దున్న టుపుక్కుమని పోతావురా అన్నా కూడా జనాలు నమ్మరు.
ఎస్.
నేను నేను మీకు చెప్తున్నాను కదా, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే లింక్ డాక్యుమెంట్స్ అని ఉంటాయి.
హ్మ్. అవును.
ఒక ల్యాండ్కి ఒక ల్యాండ్, ఒక వాడేవాడు వాడు, వాళ్ళందరూ పోయారు. వాళ్ళందరూ ల్యాండ్ నాది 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 అని పోయారు. నువ్వు కూడా ఈ ల్యాండ్ నాది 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 అని వెయిట్ చేస్తున్నావు, తక్కువని పోతావు, ల్యాండ్ నీది కాదు.
అయ్యయ్యో!
సో పాయింట్ ఏంటంటే ఈ ఎరుకతో, ఈ అవేర్నెస్తో, ఈ స్పృహతో ఉండాలి. దట్ ఇది అంతా అట్లా ట్రాన్సాక్షనల్ వస్తుంది. ఈ లైఫ్ని నా లోపల గమనిస్తున్నదేంటో నేను చూసుకోవాలి అనే స్పృహ రావాలి.
హ్మ్. ఓకే.
రానంత వరకు ఈ డెత్ అయిపోయిందని మళ్ళీ అక్కడెక్కడికో వెళ్తున్నాం, అక్కడ పాపానికి తగ్గట్టుగా నేను అనుభవిస్తున్నా, ఎప్పుడో చేసిన పాపం నేను అనుభవిస్తున్నా అనే ఫీల్ అవుతాం అక్కడ.
ఓకే.
యాక్చువల్గా అవన్నీ కూడా ఫాల్స్, అదంతా కూడా ఇమేజ్లోనే నడుస్తుంది.
హ్మ్. అంటే but we are connected to each other గదా! అంత ఈజీగా ఆ! రేపు పోతాము, మైండ్ ప్రిపేర్‌గా ఉంచుకుందాం. ఏముంది ఇదంతా కల, నార్మలే, వీళ్ళెవరు నా వాళ్ళు గాదు. ఇలా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవడం కష్టం గదా!
అందులో నా వాళ్ళు కాదండి, అందరూ నా వాళ్ళే, అందరూ కాన్షియస్నెస్ లైఫే అని అనుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓకే, అందులో డిఫరెన్స్ ఉంది. అయితే ఈ ఎరుకతో స్పృహతో ప్రవర్తించడం అంటే అర్థము నిస్పృహతో కాదు, ఇంకెలాగో చచ్చిపోతానులే అని కాదు.
హ్మ్. Okay.
But at the same time ఇంకొక ఆప్షన్ చెప్పు, బతికేస్తాం పోనీ జీవితాంతం, లైఫ్ టైం టిల్ ఏదో రోజు పోతాం, that's reality.
హ్మ్. హ్మ్.
మైండ్ చేసే మాయ ఏంటంటే నమ్మనివ్వదు.
ఓకే.
నిజమే కదా, ఇప్పుడు నిజంగా కూడా నేను వంద డిగ్రీలు సంపాదించాను, వెయ్యి కోట్ల ఆస్తి సంపాదించాను, ఒక్క రూపాయి తీసుకెళ్ళగలనా?
హ్మ్.
అక్కడే ఉంటుంది. దీన్ని ఒప్పుకోనివ్వదు మైండ్. అది ఆలోచించగానే నెగిటివ్లోకి వెళ్ళిపోతాం, ఇంకెలాగో ఏమీ లేదులే అని చెప్పి వెళతామనే అది మరిపింపజేసి ఈ మొత్తం వరల్డ్లీ మ్యాటర్స్తో తిప్పుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది చాలా బ్యూటిఫుల్గా తీసుకోవాలి. అబ్బా ఇక్కడ I came here for an experience. For example oh resort book చేసుకుని వెళ్ళాం, ఆ రిసార్ట్లో గిన్నెలు సామాను మనవి కావు, కొన్ని రోజులు ఉన్నాం, ఎంజాయ్ చేసాం, బయటకు వచ్చేస్తామే.
అవును.
అలాగే ఈ శరీరంలోకి ఆ ఎక్స్పీరియన్స్ కోసం వచ్చాం, ఎక్స్పీరియన్స్ చేసాం, బ్యూటిఫుల్గా ఉన్నాం, వెళ్ళిపోయాం.
ఓకే. అది పోయినప్పుడు అదే ప్రతిసారి అంటారు గదా! ఈ సెవెన్ మినిట్స్ ఆ జీవం ఉంటుంది. ఉంటుంది.
అలా so many calculations, so many calculations.
ఎక్కడికెళ్తుంది? Okay.
ఇప్పుడు ఏదైనా సరే లైఫ్ ఫామ్ బ్రతకడానికి ట్రై చేస్తుంది.
హ్మ్.
ఒక చీమని కొట్టు చూడు, చీ నేను ఆఫ్టర్ ఆల్ చీమని నీ కాళ్ళ కింద పడి చచ్చిపోతాను అనుకో, చీమ కూడా చీమ కూడా కష్టపడి కాపాడుకుంటుంది.
కష్టపడతది. హ్మ్.
Because లైఫ్కు ఉండే ఫోర్స్ అంటే it want to sustain, survive. అదే సృష్టిలో ప్రతీది కూడా బ్రతకాలి, జీవించాలి అని చూస్తుంది. సృష్టి ఎప్పుడైతే రియలైజ్ అవుతుందో that this is not real, నేను అన్మానిఫెస్ట్ నుంచి మేనిఫెస్ట్ అయ్యి మళ్ళీ అన్మానిఫెస్ట్కి వెళ్ళిపోతాను. ఫస్ట్లో స్టార్టింగ్లో అంతా శివమే, అందులోంచి మనకు ఒక ప్రకృతి వచ్చింది, మళ్ళీ ప్రకృతి శివంలో కలిసిపోతుంది.
హ్మ్.
అలా అని మనము యాక్సెప్ట్ చేయలేము.
యాక్సెప్టెన్స్.
అందుకోసం ఆ మరుపు వల్ల మనదంతా చాలా ఈ అవసరము, ఇవి ఉన్నాయి అని, that is where death అనేది గుర్తుకొచ్చినప్పుడు అది అనిపిస్తుంది.
హ్మ్.
మొన్నటి దాకా గొడవ పడ్డాం రా, నిన్నటి దాకా అనేది డెత్ గుర్తు చేస్తుంది. There is a pause.
హ్మ్.
ఇప్పటికైనా ఆలోచించుకో, ఇప్పటికైనా రియలైజ్ that ఎంతమందితో గొడవ పడ్డా, ఎంతమందితో ఫ్రస్ట్రేట్ అయినా, డబ్బుల కోసం పరుగులు తీసినా, ఒక్క రూపాయి తీసుకుపోరా, ఎంటీ హ్యాండెడ్ పోతున్నావు. ఉన్నన్ని రోజులు ఈ ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేయి, అంతకు మించి నువ్వు ఏమీ చేయలేవు.
హ్మ్.
సినిమా చూస్తున్నంతసేపు వాడిని ఏదైనా అసలు ఛ అట్లా చేస్తాడా హీరోయిన్ని అని అనిపిస్తుంది.
హ్మ్.
తప్ప బయటకు వచ్చాక you realise, ఓ అది సినిమారా. అట్లాగా ఈ ఎక్స్పీరియన్స్ అవుతున్నంతసేపు ఆ ఎమోషన్స్కి ఆవేశానికి లోను కాకుండా జస్ట్ ఏ సినిమా ఒక అలా వెళుతుంది.
హ్మ్.
మనం తెలుసుకోవాల్సింది మనం ఈ కాన్షియస్నెస్ అని తెలుసుకున్న రోజున ఈ లైఫ్, డెత్, నరకాల స్వర్గాలు ఉండవు.
ఓకే.
అది తెలియనన్ని రోజులు వీటన్నిటిని అనుభవిస్తూ రియల్ అనుకుంటాం.
ఓకే. అది తెలుసుకోగలమా?
అబ్సల్యూట్లీ తెలుసుకోవచ్చు. చాలామంది తెలుసుకున్నారు. తెలుసుకోవడమే మజా అంటున్నా. That is ఆ ఆ బ్యూటీని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తే లైఫ్ will be beautiful. దీన్ని చదవాలి.
ఓకే.
ఎన్ని రకాలుగా చెప్తారంటే you will not believe. గర్భ గర్భంలో ఉన్నప్పుడు మనము ఒక ఒక డిఫరెంట్ ఎన్విరాన్మెంట్లో ఉండి అదే ప్రపంచం అనుకుంటాం.
ఓకే.
బయటకు వచ్చాక ఇదే ప్రపంచం అనుకుంటాం.
హ్మ్.
అయిపోయాక అదే ప్రపంచం అనుకుంటాం. అలా మాయ మనని కమ్ముతుంది, చుట్టేస్తుంది తెలియకుండానే.
హ్మ్.
అందుకని కొంచెం స్పిరిచువల్ మార్గంలో ఓన్లీ మానవుడికున్న గొప్ప వరం that he can see డెత్ని అట్లా చూసి అనలైజ్ చేసి, ఓ ఏంటేంటంటే నా మైండ్ ఇప్పటిదాకా ఉన్న రోజులు పనిచేశానా, తర్వాత టక్కుమని మైండ్ అనేది మాయమైపోగానే నేను పడున్నాను అట్లా ఊరికే, అలా ఊరికే పడున్న బాడీలో లంగ్స్ అలాగే ఉన్నాయి, లివర్ అలా, కాళ్ళు చేతులు అలాగే ఉన్నాయి, అయినా నడవలేకపోతున్నాడా, ఏంటది ఆ ప్రాణం, ఏంటది, అది ఎటు వెళుతుంది, ఆ ప్రయాణం ఏంటి, ఆ పైన ఏడు లోకాలు కింద ఏడు లోకాలు అంటే సినిమాల్లో చూపించినట్టు అని వెళ్తారేమో అనుకుంటాం.
okay.
It's just a plane transfer of plane అంతే. జస్ట్ ఒక ప్లేన్ టైం నుంచి ఇట్లా మారిపోతాం. ఎలా అయితే పిల్లలు అప్పటిదాకా ఒక బొమ్మ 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 ఇష్టమని ఆడుకుంటారు, తర్వాత ఒక ఏజ్ వచ్చాక నాకు టెడ్డీ బేర్ పట్టుకుని పడుకుంటాను అనుకోరు, ఓ స్టేజ్ వచ్చాక వదిలేస్తారు. ఎలా అయితే రియలైజేషన్ వస్తుందో అలాగే రియలైజేషన్ వస్తుంది యాక్చువల్లీ. ఈరోజు కాకపోతే వంద జన్మలు ఎత్తైనా నీకు ఆ రియలైజేషన్ తెప్పిస్తాడు. That is the point. So అలా వదులుకుంటే నువ్వు ఆ కర్మ చేయకుండా, ఆ కర్మ బంధనంలో పడకుండా you are still there with the ఆత్మ సమానంగా అలా ఉంటావు. నీ లోపల ఉన్న ఎయిర్ పరమాత్మకి ఆత్మ సింపుల్. ఆ ఎయిర్ ఒకటే ఈ ఎయిర్ ఒకటేరా, కలిసిపో, Just that.
హ్మ్.
అలా ఉన్నప్పుడు నువ్వు ఆ బలూన్లోకి గాలిలా నిండావు, మళ్ళీ బయటకు వచ్చావు.
రావాలనుకుంటే వచ్చావు, వెళ్ళిపోయావు, అంతే. నీకు ఇంక మధ్యలో ఏం కనెక్షన్ ఉండదు. బట్ ఫిర్బీ డిస్కషన్ కోసం చెప్తా కొన్ని విషయాలు, అంటే it will be interesting.
హ్మ్. Okay.
భూమి మీద భూ భువర్ స్వ అని చెప్పి అలా పైకి వెళుతూ ఉంటాం.
హ్మ్.
ఏడు పైకి, ఏడు కిందకి, అతల వితల సుతల రసాతల మహాతల తలాతల పాతాల లోకాలు ఇట్లా.
ఏడు కిందకి. హ్మ్.
దాని కింద నరకం. ఓకే, ఇలాగా కింద మనకి జనరల్లీ పైకి ఆకాశంలో చూపిస్తారు నరకం, కింద యాక్చువల్లీ.
ఓకే. హ్మ్. ఓకే.
సో అలాగా ప్లేన్ అంటాం, ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అంటాం.
హ్మ్.
ఇది నిజంగా పైకి వెళ్ళి ఆకాశంలోంచి, మొన్న ఎవరో ఇట్లాగే ఏదో ఆర్గ్యుమెంట్లో నేను ఇక్కడి నుంచి ప్లూటో దాకా వెళ్ళొచ్చాను, దేవుడు ఏడా కనపడలే అని అన్నాడు.
హ్మ్.
అంటే అలా ఉండదు, పైన ఏదో దేవుడు ఉంటాడు అని చెప్పి చాలామంది గ్రహాలను కానగో శనిగ్రహము ఆర్ ప్లాట్, మేము మార్స్ కుజుడి మీదకి వెళ్ళొచ్చాము, సో అక్కడ కుజగ్రహం లేదు, కుజుడు అనేవాడు లేడు, ఇట్లా చెప్తారు.
హ్మ్.
అంత సిల్లిగా ఆలోచించారు మనవాళ్ళు.
హ్మ్.
Beautiful mechanism.
Okay.
It's a plane of existence within your mind.
హ్మ్.
ఆ మైండ్లో నువ్వు ఎన్నైతే కలెక్ట్ చేసుకున్నావో వాటికి సంబంధించిన మైండ్ తయారయ్యి అది అలా ఇంకో శరీరంలోకి వెళ్ళి అక్కడ వాడిని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ జన్మలో వాడు లిటరల్లీ ఒక కోపిష్టి వాడిలా తయారవుతాడు. వాడికే తెలుసు నా కోపం నాకు చాలా భయంకరంగా ఉంది అని, అయినా బయటకు రాలేడు. So that's how is the plane of existence మారడం. ఈ ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఈ ఫార్మాట్లో ఈ మనిషి రూపంలో ఉండి ఆలోచించినంతసేపు ఎక్కదు.
హ్మ్.
ఏదైతే త్రీ డీ పిక్చర్ చూస్తున్నప్పుడు ఇలా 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 కొంచెం సేపు అయ్యాక ఒక యాంగిల్లో చూస్తే కనిపిస్తుంది.
అవును.
అలాగా సింపుల్గా చూస్తే అర్థం కాదు, కొంచెం డీప్గా వెళితే ఇన్ని ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఉన్నాయా, ఇన్ని రకాల లోకాలు ఉన్నాయా, అందులో ఒకడు ఇలా ఉంటాడని, పాతాళ లోకంలో ఈ రాజు ఉంటాడని ఇలా చెప్తే ఎవ్వరికి సింపుల్ స్టోరీలాగా చెప్తే అన్నా ఏదో ఒక రోజు ఆలోచిస్తారని చెప్తారు.
హ్మ్.
కానీ నిజంగా చూడండి, there are light beings. నేను భువర్లోక గమనం అని నేర్పిస్తా, where you travel into the next spatial లోకం జస్ట్ బై your meditation. మన మన మైండ్కు ఉండే కెపాసిటీని మనం we if you can project. అక్కడ కాంతి బీయింగ్స్, నక్షత్ర లోకాలు, నక్షత్ర మండలాలు, వీటన్నిటిలో ట్రావెల్ చేయొచ్చు. అండ్ that is ఒక ఎక్స్పెరిమెంటల్గా అందరూ ట్రై చేయాలి, ఎవరు ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
వర్స్ట్ పార్ట్ is ఇప్పుడు మనకున్న మెకానిజమ్స్తో ప్రూవ్ చేయలేం.
Okay.
That is only have to be experienced.
హ్మ్.
So లేవు అనుకోకుండా, ఇవన్నీ జరగవు అనుకోకుండా ప్రయత్నం చేయాలి.
హ్మ్. ఓకే.
ఆ ప్రయత్నంలో ఫస్ట్ భూమి, ఈ భూమి లేయర్లో అన్ని తామసిక గుణాలు ఇవన్నీ తొందరగా డామినేట్ చేస్తాయి. కొంచెం వాటిని దాటి పైకి వెళితే భువర్లోకం.
హ్మ్.
భువర్లోకం is a beautiful నక్షత్రలోకం కానీ, లేకపోతే అక్కడ కాంతి జీవులు చాలామంది. దాన్ని దాటి వెళితే జనలోకం, తపహలోకం, అట్లా పైకి వెళుతుంటే ఎంతోమంది ఋషులు, మునులు అక్కడ ఇప్పటికీ తపస్సు చేస్తూ ఉంటారు. ఓకే, అండ్ తర్వాత వైకుంఠ లోకాలు, అలా హయ్యర్ లోకాస్ ఉన్నాయి.
ఓకే.
సో నిజంగా కూడా మనం ఆ జర్నీ చేయాలి అంటే you have to split yourself. ఆ బాడీ నుంచి సపరేట్ అయ్యి మైండ్ని పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర గొడవల్లోకి, కొత్తిమీర కరేపాకు ఫైటర్లోకి పోకుండా నిజంగా project your mind that way. And mind నుంచి కొన్ని రోజులయ్యాక మైండ్ పక్కన జరిగి ఆత్మ ట్రావెల్ is beautiful.
అంటే కూర్చొని మెడిటేషన్ చేస్తే తెలుస్తదంటారా?
మెడిటేషన్లో తెలుస్తుంది, కొన్ని ఎక్స్పీరియన్సెస్ ద్వారా తెలుస్తుంది, కొంత కొన్నిసార్లు you will be pushed into that. ఒక రిధంలో మీరు నమ్మరు, నేను చాలామందిని ఎక్స్పీరియన్షియల్గా చెప్తున్నాను చాలామందితో దట్ నేను టూ త్రీ డేస్ మిస్ అయిపోతారు వాళ్ళ లైఫ్లో. ఈ టూ డేస్ ఎటు వెళ్ళామో తెలియదు, ఉంటారు అక్కడే.
ఓహ్!
But two days three days they are separate, ఇంకా ఎక్కడికో వెళ్ళొచ్చామని చెప్పి చాలా ఎక్స్పీరియన్సెస్ జరిగాయని చెప్పి డెత్ అయిపోయాక ఒక సెవెన్ ఎయిట్ డేస్ ట్రావెల్ చేసి వెనక్కి వచ్చి ఇట్లా చాలామంది ఉన్నారు. అది ఫిజికల్ రియాలిటీలో క్వాంటిఫై చేయలేం, అక్కడ వస్తుంది ప్రాబ్లం అంతా.
హ్మ్.
సో అందుకని నేనేం చెప్తానంటే experience it, try it out. ఉందనుకో ఎంజాయ్ it, లేదనుకో మరీ మంచిది వదిలేసేయండి.
హ్మ్.
దాన్ని ఒక మూఢంగా తీసుకుని ఉంది అని ఆర్గ్యూ చేయొద్దు, లేదు అని ఆర్గ్యూ చేయొద్దు. ఎందుకు? ఇది your experience.
Yeah!
నాకు ఒక ఒకటేదో నోట్లో స్వీట్ లాంటిది వేసాను, పా భలే ఉంది స్వీట్ అన్నాను అనుకో, వాడికి ఆ ఎక్స్పీరియన్స్ రావాల్సిన అవసరం లేదు.
హ్మ్. లేదు.
పా ఇంత స్వీట్ నాకు నచ్చదు అనొచ్చు కదా.
హ్మ్. అవును.
సో అలాగా ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది. సో దాన్ని ఎవడికో ప్రూవ్ చేయకుండా మన కోసం ప్రూవ్ చేసుకోవాలి. So life after death is beautiful. ఆ ఆత్మని, ఆ కర్మబంధాన్ని, ఆ చిత్తము వెళ్ళి ఇంకొక శరీరము బయలాజికల్ బాడీ వెతకడం కోసం పరమాత్మ యొక్క ప్రేరేపణతో పరమాత్మ, ఆత్మ and biological body together will form one beautiful mind mechanism.
Okay.
Mind body కాంప్లెక్స్లో నీకు ఒక my soul mind body కాంప్లెక్స్లో ఒక ఎక్స్పీరియన్షియల్గా ఈ శరీరం వచ్చింది.
హ్మ్.
ఎక్స్పీరియన్స్ చేస్తూ తెలుసుకోవడం చాలా బ్యూటిఫుల్ మెకానిజం ఇది. Because మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఒక సిరీస్ లాగా ఒక ఎవ్రీ స్టెప్ స్టెప్ నేను చెప్పింది ఇప్పుడు చాలా ఓవరాల్ పిక్చర్ ఇచ్చాను కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
స్టెప్ స్టెప్ దీంట్లో చాలా మెకానిజమ్స్ ఉన్నాయి, చాలా మెకానిజమ్స్.
ఓకే.
ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే there is lot of readings, చాలా చదువుకోవచ్చు. అండ్ దాన్ని ఒక రీడింగ్ లాగే ఒక ఏదో పిహెచ్డి చేస్తున్నట్టుగా ఒక్కొక్కటి తెలుసుకోవాలి.
హ్మ్.
ఎవరికో ప్రూవ్ చేయడం కాదు, మనకి మనమే ఈ ఎవ్రీడే గొడవలు అంతా twenty three and half hours ఈ గొడవలు ఈ ప్రపంచం కోసం చూద్దాం.
ఓకే.
ఒక హాఫ్ అన్ అవర్ ఈ ఎక్స్పీరియన్స్ కోసం నేను ట్రై చేస్తాను.
హ్మ్.
ఈ శరీరాన్ని వదిలితే ఏమవుతుంది, ఎక్కడెక్కడ వెళ్తాము, ఏంటి అసలు మన లైఫ్ అని తెలుసుకోవడానికి ట్రై చేయాలి.
ఓకే.
Beautiful mechanism. It's eighth dimensional, eleventh dimensional, thirty two dimension అట్లా ఉంటుంది లైఫ్.
చాలా చాలా బాగుంటుంది అండ్ అందరు ఎక్స్పీరియన్స్ చేయాలి. అది చేశాక you see ఒక డిఫరెంట్ బాల్ గేమ్ చూస్తాం మనం.
Okay.
All together డిఫరెంట్గా కనిపిస్తుంది లైఫ్, చాలా బాగుంటుంది. Should all try once అయినా సరే లైఫ్లో ట్రై చేయాలి.
Yeah, okay sir, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.